తలకాయ చూడండి ఎలా ఉందో. కలర్ Pizza అంట. హారర్ ఫుడ్ తిన్నట్టుంది గురు ఇది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి చాలా రకాల పిజ్జాలు తినుంటారు, కానీ ఈ వీడియోలో మీకు ఒక యూనిక్ వెరైటీస్ ఆఫ్ Pizza అయితే చూపించబోతున్నాను. వైజాగ్ లో కొత్తగా రీసెంట్ గా స్టార్ట్ చేశారు. మా ఫ్రెండ్ కూడా అరే నాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒకసారి వెళ్ళి ట్రై చేద్దాం పదా అన్నాడు. సరే అని చెప్పేసి ఇప్పుడైతే మనోడి దగ్గరికి స్టార్ట్ అవుతున్నాను. సో నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఆ యూనిక్ వెరైటీ ఆఫ్ Pizza ఏంటో అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. ప్రైస్ ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది అంతా ఈ వీడియోలో మాట్లాడదాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. వావ్, బీచ్ రోడ్ లోని మంచి సన్నీ ఈవినింగ్ అన్నమాట. చాలా బాగుంది, బ్రైట్ గా ఉందన్నమాట ఈ రోజు. అండ్ దాంతో పాటు వాటర్ కూడా చూసారా, మంచి బ్లూయిష్ కలర్ లో ఉంది ఈ రోజు. అండ్ దాంతో పాటు అక్కడ మీకు ఆ షిప్ కనిపిస్తుంది చూసారా, ఆ షిప్ వచ్చేసరికి డ్రెడ్జింగ్ షిప్ అన్నమాట. సో గైస్, మీకు ఒకవేళ ఆ షిప్ లో వ్లాగ్ కావాలి అనుకుంటే కింద కామెంట్స్ లో చెప్పండి. దాన్ని బట్టి ఆ షిప్ లోకి వెళ్ళి వ్లాగ్ చేయడానికి అండ్ ఆ డ్రెడ్జింగ్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో చలో మా వాళ్ళు కూడా ఇంకొచ్చేస్తే ఆ ఫుడ్ తినడానికి వెళ్ళిపోదాం. హాయ్ రా అర్హంత్.
హాయ్ రా, గుడ్ ఈవినింగ్.
ఈ రోజు నీకు కొత్తగా పుర్రి Pizza తెలుసా? పుర్రి Pizza ఎవరు నీకు పుర్రి అంటే స్కల్ అంటే తెలిసేటి?
స్కల్లా?
Skull Pizza అంట, కొత్తగా ఉంది వినడానికి. అక్కడికి వెళ్ళి నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, నేను టేస్ట్ చేస్తాను, నువ్వు కూడా టేస్ట్ చేయి, ఎలా ఉందో చెప్తా.
ఎలా రా ఇలా ఇలా మడత పెడతారా చేతిలో?
ఓరే నువ్వు వెళ్ళి చేసారా, నువ్వు వెళ్ళి చేసే.
లే మామూలుగా నువ్వు ఎలా చేస్తావు రౌండ్ అంటే ఇలాగ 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 ఇలా చెయ్యొచ్చురా. దాని షేప్ కి పుర్రె ఎలా చేస్తారు?
అదే ఎలా చేస్తారో ఏంటో అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. నార్మల్ గా అది ఏదో చిన్న Pizza షాప్ ఏమో అనుకున్నాను కానీ కాదంట, ఇది ఒక స్ట్రీట్ ఫుడ్. మనకు కరెక్ట్ గా పార్క్ హోటల్ ఉంది కదా, పార్క్ హోటల్ కి ఆపోజిట్ లోనే మనకి ఇలాగ చిన్న స్టాల్ అయితే ఉంది. రే పేరేంటారు ఒకసారి చదవరా?
టాస్ టాస్.
సో పేరు వచ్చేసరికి టాసిటాస్ అంట. వీళ్ళ దగ్గర స్పెషల్ అయితే మనకి ఇక్కడ పెట్టారు కదా, చూసారు కదా, పుర్రు ఉంది ఇలాగా. సో Skull Pizza ఇక్కడ స్పెషల్ అంట, ఒకసారి ఏ ట్రై చేద్దాం. ఒకవేళ వీళ్ళుంటే ఆ Skull Pizza ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అనేది చూద్దాం. చాలా రోజుల తర్వాత వైజాగ్ లోని ఒక స్ట్రీట్ ఫుడ్ స్టాల్ ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. దాంట్లోకి ఇది కొద్దిగా యూనిక్ గా అనిపించింది. మా ఆవిడ ఇలా Skull Pizza అని చెప్పగానే అందులో ఏం కొత్తగా ఉందో మనం ఈ వీడియోలో చూద్దాం. దాంతో పాటు మిగతా ఐటమ్స్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. అన్న అది ఒకసారి ఎవరా, అది ఈ ట్రేలో ప్రిపేర్ చేస్తారా? ఏంటో ఎంత బరువుగా ఉంది, అల్యూమినియం ట్రేయా? ఓకే, ఈ ట్రేలోని స్కల్ షేప్ లోని ట్రేలోని అయితే మనకి Pizza ప్రిపేర్ చేస్తారంట. ఒకసారి ఎలా తయారు చేస్తున్నారో చూద్దాం. సో గైస్, ఇక్కడ మనకి మెనూలోని వెజ్ Pizza ఉంది, నాన్ వెజ్ పిజ్జాస్ ఉన్నాయి, క్రిస్పీ చికెన్ ఉంది, ఇవి స్పెషల్. ఇందులోని స్కల్ పిజ్జాస్ లోని అయితే పన్నీర్, చికెన్ అండ్ మష్రూమ్ ఉంది. దాంతోపాటు శాండ్విచ్, బర్గర్స్, ఇవన్నీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ప్రైజెస్ చూసుకుంటే మనకి పర్లేదు, రీజనబుల్ గానే ఉన్నాయి మొత్తం. ఎందుకంటే 6 pieces wings 130 rupees. Okay, good. So guys, basic గా మనకి ఒక స్కల్ టైప్ ఆఫ్ ట్రేలోని పిజ్జాడో దాన్ని పెట్టి దాంట్లోకి పిజ్జాలో వేసిన ఆ Pizza సాస్ ఏవేవైతే Pizza మీద వేస్తారో అవన్నీ అందులో వేసి పైన చీజ్ వేసి దాన్ని సీల్ చేసి ఓవెన్ లో పెట్టేశారు. యాక్చువల్ గా బర్గర్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే like
I'm excited to see how that burger turns out to be.
నెల రోజుల్లో మాల్టా వెళ్ళిపోతున్నాడు, ఇంగ్లీష్ నేర్పిస్తున్నాడు వాడికి, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్కి వెళ్తున్నాడు.
Yeah mall ఎందుకురా వెళ్తాను స్పోకెన్ ఇంగ్లీష్ కార్డులకి.
సో గైస్ మనం బర్గర్ అయితే ఆర్డర్ చేసాం కదా, ఇది వచ్చేసరికి నార్మల్ గా బర్గర్ మొత్తం ఓపెన్ ఓపెన్ గా ఉంటది. బట్ వీళ్ళు ఈ మిషన్ లో పెట్టడం వల్ల చూడండి బయట అంతా డోరా కేక్ లాగా ఎలా సీల్ అయిపోయిందో. సో తిన్నప్పుడు బయటికి స్పిల్ అవ్వకుండా ఎలా సీల్ అయితే అయ్యింది.
షెల్ ఉంటుంది చూడు, పర్ల్స్ తీస్తారు బ్రో, అలానే ఉంది బ్రో నిజంగానే.
లోపల చూడండి ఫుల్ చీజీగా సాసీగా భలే ఉంది. అలా బయటకు వచ్చేయకుండా తిన్నప్పుడు మన టేస్ట్ బాగుంది. స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో బాగుంది. స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో మనం కెఫే స్టైల్ బర్గర్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. స్ట్రీట్ ఫుడ్ స్ట్రీట్ ఫుడ్ అంతే. చీజీ చికెన్
చికెన్ కూడా బాగా తెలుస్తుంది. స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో అయితే బాగుంది,
బర్గర్ చాలా బాగుంది. మన Skull Pizza కూడా రెడీ అయిపోతుంది. యాక్చువల్గా Skull Pizza మనకి ఆ ట్రేలోంచి తీసిన తర్వాత దానికి ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడానికి డీప్ ఫ్రై కూడా చేస్తారంట. సో గైస్ మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి క్రిస్పీ ఫ్రైడ్ వింగ్స్ అంట. అరే ఆ లుక్ లోనే ఆ క్రిస్పీనెస్ తెలుస్తుంది.
క్రిస్పీనెస్ తెలుస్తుంది. ఇవే వింగ్స్ మనం బీజాక్లో చూసాం గుర్తు.
బీజాక్ లో వచ్చేసి యా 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 మనకు మైనస్ అండ్ కెచప్ వేసి ఇచ్చారు.
యా
ఇదిగా మైనస్ లో ఇలా డిప్ చేసుకొని టేస్ట్ చేద్దాం. రేపు పట్టుకున్నప్పుడు కూడా కర్కర్ కర్కర్లు ఆడుతుంది, అదే తెలుస్తుంది రా. చూడు మీకు క్రిస్పీనెస్ వినండి గైస్. అంటే ఇక్కడ మైక్ ఉంది అందుకే ఇక్కడ పెట్టాను, మళ్ళీ ఎందుకు అక్కడ పెట్టాను అనకండి. చికెన్ మంచి జ్యూసీగా ఉందిరా.
నువ్వు ఆ వేడిలో కూడా చెప్పగలుగుతున్నావురా.
ఆ జ్యూసీనెస్ ఆ క్రిస్పీనెస్ పర్ఫెక్ట్ గా ఉంది, బాగుంది. సో ఇదిగో గైస్ స్పెషల్ ఐటమ్ ఇది వచ్చేసింది. ఇది వచ్చేసరికి Skull Pizza అంట. తలకాయ చూడండి ఎలా ఉంది. ఒరే Pizza అంటే ఒక రొమాంటిక్ గా అలా తినేది ఇంత భయంకరంగా ఉందేంట్రా. బాగానే వచ్చిందిరా స్కల్ షేప్. అవుటర్ లేయర్ కొద్దిగా ఆ క్రిస్పీనెస్ అది తెలుస్తుంది ఇందులో. వైజ్ అయితే చాలా యూనిక్ గా ఉంది. ఏమైనా కొత్తగా ఫ్యాన్సీగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఇది ట్రై చేయొచ్చు, పిల్లలు ఇష్టపడతారు.
పిల్లలు ఇష్టపడతారు, కిడ్స్.
పన్నీర్ ఒకటి చెప్పాం, చికెన్ ఒకటి చెప్పాం. సో ఒకసారి దీన్ని మెదడు ఓపెన్ చేద్దాం రండి. హారర్ మూవీ హారర్ ఫుడ్ తిన్నట్టుంది గురు ఇది.
మెడికల్ స్టూడెంట్ వా నువ్వు?
అయ్యా ఏ రే వేడి మామూలుగా లేదురా రే. చూడు ఎలా ఉందో లోపల స్టఫింగ్. ఇది వచ్చేసరికి పన్నీరు, ఇది వచ్చేసరికి చికెన్. బా లోపల పొగలైతే బయటికి కక్కేస్తున్నాయి, అలా మామూలుగా లేదు. ఒకసారి టేస్ట్ చేద్దాం. ఆ టేస్ట్ అంతా తెలుస్తుంది, ఆ Pizza టేస్ట్ అదంతా తెలుస్తుంది. భలే ఉందిరా. స్ట్రీట్ ఫుడ్ స్టైల్లోనే సంథింగ్ యూనిక్ ఇది. మనం మోమో తింటున్నామా, Pizza తింటున్నామా, బర్గర్ తింటున్నామా అన్న కన్ఫ్యూజన్లో ఉంటాం, కానీ టేస్ట్ బాగుంది. చికెన్ కూడా ఎలా ఉందో చూద్దాం.
ఎంతసేపు కొంతమంది వచ్చి ఎందుకురా నా తల తింటున్నావు, ఎందుకురా నా తల తింటున్నావు అంటారు కదా, ఈరోజు నిజంగానే తల తిన్నాను గైస్. అది ఆ క్రిస్పీనెస్. ఓ వావ్, భలే లాగేవరా, లాగడం బాగా అలవాటేమో. అదే చీజ్.
తప్పు తప్పుగా తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు. బాగుంది, ఎగ్జాక్ట్లీ స్ట్రీట్ స్టైల్ రా,
యా సో గైస్, ఇందాక మనం Skull Pizza టేస్ట్ చేసాం కదా, వీళ్ళ దగ్గర నార్మల్ Pizza కూడా ఉంది. సో చికెన్ Pizza అయితే చెప్పాం, స్ట్రీట్ స్టైల్ Pizza. అది నిజం చెప్పాలంటే నాకు ఈ Pizza కంటే Skull Pizza చాలా బాగా నచ్చింది. అందులో నా ఫ్లేవర్స్, ఆ సాస్, ఆ స్టఫింగ్ అంతా చాలా బాగుంది. అది ట్రై చేయండి, కొత్తగా ట్రై చేయాలనుకుంటే మాత్రం.
బాగుంది.
టేస్ట్ అయితే బాగుంది. సో గైస్, ఆ స్కల్ పిజ్జాలు, ఆ పిజ్జాలు, బర్గర్లు అవన్నీ తినేసి అయితే వచ్చేసాం. మా అర్హంత్ గారు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు, నేను కూడా ఇంటికి స్టార్ట్ అయిపోవాలి. ఇంకా ప్రైజెస్ గురించి మాట్లాడితే Skull Pizza వచ్చేసరికి 100 రూపీస్, అందులో పన్నీర్ అయినా 100 రూపీసే, చికెన్ అయితే 100 రూపీసే. దాంతో పాటు నార్మల్ చికెన్ Pizza వచ్చేసరికి 140 రూపీస్, చికెన్ వింగ్స్ వచ్చేసరికి 130 రూపీస్, 6 పీసెస్ ఇచ్చారు. వర్త్ అనిపించింది నాకైతే. దాంతో పాటు చికెన్ బర్గర్ అయితే 100 రూపీస్. ఇవే కేఫేస్ లో మనం తింటే ఆల్మోస్ట్ ఒక 250 రూపీస్, 200 రూపీస్, 300 రూపీస్ చార్జ్ చేస్తారు. స్ట్రీట్ స్టైల్ కాబట్టి 120 రూపీస్, 130 రూపీస్, 100 రూపీస్ ఈ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. ఓకే అనిపించింది. సో టేస్ట్ విషయంకి వస్తే టేస్ట్ కూడా మనకి స్ట్రీట్ స్టైల్లోని చాలా బాగుంది. సో ఎవరైనా వెళ్ళి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, యూనిక్ గా అనిపించింది. మెయిన్ గా ఈ Skull పిజ్జాలు ఇవన్నీ ఏంటంటే పిల్లలకి బాగా నచ్చేస్తాయి. అండ్ టేస్ట్ కూడా బాగుంది కాబట్టి నార్మల్ గా వెళ్ళి కూడా ట్రై చేయొచ్చు. దాంతో పాటు ఈ వింగ్స్ ఇవన్నీ కూడా మీరు ట్రై చేయొచ్చు. అక్కడ చాలా రోజుల తర్వాత నేను స్ట్రీట్ ఫుడ్ లోని, వైజాగ్ స్ట్రీట్ ఫుడ్ లోని అయితే ఎక్స్ప్లోర్ చేశాను. కొత్తగా ఉంది. ఆర్కోటల్ ఆపోజిట్ లోని స్టాల్ అయితే ఉంటది ఈవినింగ్ నుంచి. అండ్ అలాగే మీరు ఒకవేళ వెళ్ళి ట్రై చేస్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీకు ఏమైనా కొద్దిగా ఇది చేస్తే బాగుంటది, అది చేస్తే బాగుంటది అనిపిస్తే వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి ఎంకరేజ్ చేయండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్స్ లోని మనం చెప్తే వాళ్ళు చేంజ్ చేసుకున్న వాళ్ళు చేంజ్ చేసుకుంటారు, చేంజ్ చేసుకున్న వాళ్ళు మనం ఏం చేయలేం. బట్ చెప్పడం అయితే మనం చెప్పేస్తే బెస్ట్. ఎలాంటి యూనిక్ ఫుడ్స్ ఏమైనా మా ఓడు చెప్పాడు నాకు తెలిసింది. అలాగే మీకు కూడా ఏమైనా యూనిక్ ఫుడ్స్ తెలిస్తే కింద కామెంట్స్ లో డెఫినెట్ గా చెప్పండి. పక్కగా నేను కూడా ట్రై చేస్తాను అండ్ నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. అంతే గైస్, ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి, ఈ వీడియో కూడా ఎడిట్ చేయాలి. సో ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.